రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక నిమ్మకాయను రోడ్డు మీద పడేయండి చాలు. అరవై నిమిషాల్లో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. చక్కటి యోగాలు కలుగుతాయి. ధనయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కనుక అమావాస్య ముందు రోజు నిమ్మకాయని ఇలా రోడ్డు మీద పడవేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది. నెలకు ఒకసారి అమావాస్య తిథి వస్తుంది. ఆ అమావాస్యకు ముందు రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైన పండు. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ను కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రాలను పొడగొడుతుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఐదు ఆరోగ్యాలతో చక్కగా బ్రతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన యజమానిని ఒక ఆవు ఎలా కాపాడిందో తెలిపే పవిత్ర కథను విందాం. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళకి ఒక ఆవు ఉండేది. దాని పేరు లక్ష్మి. లక్ష్మిని వారు చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా వండే కూర చేసింది. అది తిని రంగయ్య, చాలా బాగుంది, ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు. సరే అంది శివమ్మ. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని నవ్వి గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఒక్కతే ఆవు దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నువ్వు అంతలా నవ్వావు అని అడిగింది. రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఈరోజు రాత్రి అతడు మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, పుణ్యం కట్టుకో అంది. సరే, ఇవాళ నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్లకు రుచికరమైన వంటలు చేసిపెట్టు, నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు. అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలు అడుగు అన్నది ఆవు. సరే అంది శివమ్మ. ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటు వేయబోయింది. మెలకువగా ఉన్న శివమ్మ జటాలున ఒక పుట్టను పాము మీద పడేటట్లు విసిరింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె గబిక్కున అతన్ని పక్కకు లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి.
ఆ వేడికి నిద్రలేచిన రంగయ్యను పట్టుకుని రంగమ్మ బయటకు పరుగెత్తింది. అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా అక్కడకు చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనబడ్డారు శివమ్మకు. ఆమె వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఆమె వాళ్ళు అప్పుడే అంతా అయిపోయింది అనుకోకు. మేం వచ్చిన పని అయ్యేంత వరకు మేం వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్ళతో మర్యాదగా మాట్లాడి ఎట్లాగూ వచ్చారు. ఆయన్ని తీసుకుపోతానంటున్నారు. అయినా దానికోసం నేను ఉండే ఇల్లు తగలబెట్టడం మీకు తగిన పనేనా? ఇంక నేను ఎలా బ్రతకను అని అంది. సరే అయితే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తాం అని యమభటులు ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేశారు. బాగుంది, ఇంటికి వచ్చిన అతిథులు మీరు. మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక నాకు ఎట్లా జరుగుతుంది? ఒక పది నిమిషాలు ఆగండి, వేడివేడిగా అలసంద వడలు వేసిస్తాను, తినిపోదురు అన్నది శివమ్మ. అంతవరకు ఊరికే నక్కి కూర్చొని కష్టపడుతున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరూరింది. శివమ్మ ఇక వాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసందలు రుబ్బి వేడి వేడి వడలు వేసి పెట్టింది వాళ్ళ ముందు. అసలే యమభటులాయే, చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించేశారు. అందరూ కడుపారా తిని తృప్తిగా త్రయించాక తినేందుకు ఆకు వక్క కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వారు సరే మరి ఇంకా రంగయ్యను తీసుకొని వెళ్ళొస్తాం అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేం చేయాలో అర్థం కావలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది తల్లికేగా పట్నానికా? పల్లెకే కదా, కడుపు నిండా పం కమ్మని పాలు త్రాగి వెళ్ళలేకపోతే మా పాడి అంతా ఏమి కాను అంది శివమ్మకు మాటను అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చివేసి, అవునవును ఇంకొక పది నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిన్ని పాలు త్రాగి బయలుదేరుదురు అంది. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కానీ వారు బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసంగానే ఉన్నది. నులక మంచాలు వాళ్ళను చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా. చివరికి బద్ధకం గెలిచింది. వారు విశ్రాంతిగా గెలుసు కూసున్నారు మంచాల మీద. ఇంకా రెండు నిమిషాల్లో వాళ్ళు గురకలు పెట్టి నిద్రపోతున్నారు. శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి? వీళ్ళు నిద్ర లేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతారని మళ్ళీ పాట మొదలు పెడతారు అన్నది విచారంగా. లక్ష్మి చిక్కటి పాలు ధారగా వదులుతూ, ఏం కాదులే అమ్మా, ఇంకేదైనా అడ్డం వేద్దాంలే అన్నది. పాలు బాగా కాగి ఎర్రటి మీగడ కట్టేసరికి మరో రెండు గంటలయింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకొని అయ్యా వచ్చేస్తున్నాం, ఇంకేమీ ఆలస్యం చెయ్యము దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు. శివమ్మ చిటుక్కున వేడివేడి పాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మా తల్లి, అటు చూస్తే దొర పిలుస్తున్నాడు. మా కష్టం కూడా చూడు అన్నపూర్ణమ్మ తల్లివి మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది. కానీ ఏం చేయగలం? మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవరు లేరు కదా, మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడు ఒక యమభటుడు వేడి వేడి పాలను మూతుకొని జుర్రుకుంటూ. అప్పుడు లక్ష్మి అతని పాటను అందుకొని వేరే రంగయ్య లేకేమి? ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు వాడు రంగయ్య కాదు అంది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ అవునా, నిజంగానే ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నాడు యమభటుడు. అయ్యో ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో మా పిడుదు రంగయ్య కూడా అంత దుర్మార్గుడు. మీరు ఈ ఇంట్లో నుంచి ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదటిగా వీడినే తీసుకెళ్ళాలి. అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది, సరిగ్గా కనుక్కోండి. తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా. యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళల్లో ఒకరు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలచంద వడల్ని వేడి వేడి పాలను గుర్తు చేసుకుంటూ అవునురా, మనం తీసుకెళ్లాల్సింది ఈ పిడుదుగాన్నే, పదండి వాడిని తీసుకొని పోదాం, దొర ఏమి అనడు కానీ అన్నాడు. తీసుకువెళ్ళండి, పాపం తప్పుడు ప్రాణాలు తీసుకువెళ్తే మీకు కష్టం అంది శివమ్మ. ఈ దొర కాదంటే మళ్ళీ వద్దులేండి అని జోడిస్తూ. మళ్ళీ రాంలేమ్మ, ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు, మా దొర ఏమీ అనడు కానీ చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలు చేతపట్టుకొని మాయమైపోయారు. అప్పుడు ఆవును ఆప్యాయంగా నిమురుతూ పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య ముందు రోజున చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయండి, అంటే అడ్డంగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు ఒక్కో దానికి రెండేసి లవంగాలు గుచ్చండి. ఆ పైన కొంచెం పసుపు కుంకుమలను కూడా చల్లండి. లవంగాలు, పసుపు కుంకుమలు, నిమ్మకాయ అన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఎంతో శక్తివంతమైన పదార్థాలు గనక ముందు నిమ్మకాయను కట్ చేసి రెండేసి లవంగాలను గుచ్చి పసుపు కుంకుమలు చల్లండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కో ముక్క పెట్టి వదిలేయండి. ఆ రోజంతా ఇక వాటిని కదపకుండా అలాగే వదిలేయండి. మళ్ళీ ఈరోజు రాత్రి కరెక్ట్గా తొమ్మిది గంటలకు ఆ నిమ్మకాయ ముక్కలను తీసి ఏదైనా రోడ్డు మీద పడేసి రోడ్డు వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్య ముందు రోజున ఈ చిన్న పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. కష్టాలు కన్నీళ్ళు పోతాయి, దిష్టి నెగిటివ్ ఎనర్జీ పోతాయి. ఈ పరిహారం చేసిన అరవై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీరు ఏదో ఒక విధానంగా శుభవార్తను వింటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది కనుక మీరు కూడా అమావాస్య ముందు రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు అమావాస్యకు ముందు వస్తున్న శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది, దశ తిరిగిపోతుంది, దరిద్రం, సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, ముఖ్యంగా జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి అన్ని శాస్త్రం కూడా చెప్తుంది. తులసి చెట్టు గురించి అందరికీ తెలుసు. తులసి చెట్టును పెంచే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తులసి చాలా పవిత్రమైన మొక్క. మన అందరి ఇళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువు తులసిని సమర్పిస్తారు. శనివారం ఇలా తులసితో పూజ చేయడం వలన సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలోని తులసి మొక్కను ఉంచాలి. దీనిని వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వలన ఇంట్లోకి సానుకూలత శక్తులు ప్రవేశిస్తాయి. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకుపై ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు తమ ఇంటిపై పైకప్పు పైన తులసి మొక్కను ఉంచుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ముళ్ళ పొదలకు దగ్గరలో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటవచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్టు భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక అరటి చెట్టుకు దగ్గరలో తులసిని నాటితే లక్ష్మీ నారాయణులను కలిపి పూజించిన ఫలితం వస్తుంది. అయితే ఇంతటి ప్రాధాన్యత కలిగిన తులసి చెట్టు మొదట్లో అమావాస్య ముందు రోజు శనివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని, సమస్యలు, కష్టాలు, బాధలు, ఆర్థిక నష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు అమావాస్య ముందు రోజు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెడితే జాతకంలోని దోషాలన్నీ కూడా పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి అమావాస్య ముందు వచ్చే శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ధన సమస్యల వలన సతమతం అవుతూ ఉంటారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానపడుతూ బాధపడుతూ జీవిస్తూ ఉంటారు. కొంతమందికి జాతకంలో దోషాలు ఉంటాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కూడా కలిసి రాదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కొనే వారందరూ కూడా అమావాస్య ముందు వచ్చే శనివారం రోజున చక్కగా కొంచెం పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొన్ని పాలు పోసి చిన్నగా ఉండలాగా చుట్టండి. అంటే ఒక గోలీ సైజ్ అంతా ఉండ చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదుల్లోగా తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఆ పసుపు ఉండను చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసి తులసి మొక్క దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి తులసి మొక్క మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చేయండి. ఇలా పూజ చేసిన తర్వాత ఒకసారి తులసి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇక్కడితో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని మనసులో అనుకొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం అన్నీ మీ సమస్యలను తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలను పోగొడుతుంది. ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి ఏడులోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆడవారు, మగవాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. జాతక దోషాలు పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా రేపు అమావాస్య ముందు వచ్చే శనివారం రోజు తప్పకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టి జాతకాన్ని మార్చుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు తులసి మొక్క మొదట్లో ఈ విధంగా పెట్టి చూడండి. పసుపు ముద్ద తయారు చేసి ఇల్లంతా చూపించేసి తీసుకెళ్ళి తులసి మొక్క మొదట్లో పెట్టినట్లయితే మీకు ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోయి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. అలాగే నిమ్మకాయతోటి కూడా చేసి.